తొలి యాత్రికుడా శరణాగతుడా తొలి యాత్రికుడా శరణాగతుడా ముడుపు మూట తలను బెట్టి కొండ కొండలు దాటి దాటి ముడుపు మూట తలను బెట్టి కొండ కొండలు దాటి దాటి పదునె నెమిది మెట్లెక్కుట ఎప్పుడు ఎప్పుడయ్యా పదునె నెమిది మెట్లెక్కుట ఎప్పుడు ఎప్పుడయ్యా మండల జ్యోతికా మకర జ్యోతికా మండల జ్యోతికా మకర జ్యోతికా స్వామి దిందరథోం అయ్యప్ప దిందరథోం స్వామి దిందరథోం అయ్యప్ప దిందరథోం స్వచ్ఛంగా స్నానమాడి అయ్యప్పను తలుచుకొని శరణం శరణం అంటూ వేడుకొంటివా కొబరాకులు పందిరి వేసి ముడుపు మూట చేర్చి కట్టి సవరి గిరి సిద్ధమైతివా స్వామి దిందరతో అయ్యప దిందరతో స్వామి దిందరతో అయ్యప దిందరతో ఇరుమేలి పుణ్యస్థలం ముట్టుకోవలే వి부తి రాసి పేట తulli పాట పాడుమా చిన్ని చిన్ని గుడిసెలలో భజన చేయాలి పిదప అడవులన్నీ దాటి దాటి పంపా చేరాలి స్వామి దిందరథోం అయ్యప్ప దిందరథోం స్వామి దిందరథో గణపతికి కొబ్బరికాయ కొట్టి చూపాలి పిదపం గణపతికి కొబ్బరికాయ కొట్టి చుప్పాలి పిదప ముడుపు మూట తలను బెట్టి కొండయ్యకాలి పదు ఎనిమిది మెట్లెక్కి అయ్యను చూడాలి పిదప అభిషేకం అంతా కళ్ళర చూడాలి అయ్యప్ప దిందరతో స్వామి దిందరతో అయ్యప్ప దిందరతో స్వామి దిందరతో అయ్యప్ప దిందరతో స్వామి దిందరతో అయ్యప్ప దిందరతో స్వామి దిందరతో